నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈ వీడియోలో నా ఫుల్ డే రొటీన్ మీతో షేర్ చేస్తున్నాను. నైట్ పడుకునే ముందు రేపు మార్నింగ్కి కావాల్సిన బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఓట్ మీల్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వేసే పాలు గేదె పాలు అనమాట. మనకి హైదరాబాద్లో దొరికేవి కాదు, ఊరు నుంచి వచ్చిన పాలు, అందుకే అంత మీగడ అలా కనిపిస్తుంది. నేను తీసుకున్న ఓట్స్ మిక్స్డ్ ఓట్స్ అనమాట. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ వస్తాయి అండ్ గమ్మీస్ వస్తాయి, అన్నీ వస్తాయి. బట్ ఎక్స్ట్రాగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను అండ్ సబ్జా కూడా యాడ్ చేశాను. ఎండాకాలం కదా, కొంచెం చలవ చేస్తుందని అంతే. ఇదంతా ఈవినింగ్ షూట్ చేసిన వ్లాగ్. నేను ఓట్ మీల్ మిక్స్ చేసి పెట్టిన తర్వాత నాకు వచ్చిన ఈ గిఫ్ట్ను ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి దోశ ప్యాన్ అనమాట. దోశ ప్యాన్స్ మనకి ఎన్నున్నా ఇంకా ఇంకా కొనాలనిపిస్తూ ఉంటుంది. సో నా దగ్గర కూడా ఆల్రెడీ త్రీ ఉన్నాయి. ఇది కొత్తగా వచ్చింది ఇంట్లోకి ఇప్పుడు. అండ్ దీని బ్రాండ్ వచ్చేసి మ్యాపిల్ అనమాట. ఓకే, పర్వాలేదు, బాగానే ఉంటుందేమో అనుకుంటున్నాను. బట్ ఈ బ్రాండ్స్ కన్నా కూడా నార్మల్గా మనకి లోకల్ బ్రాండ్స్ ఉంటాయి కదా, అలాంటివి ఎక్కువ రోజులు వస్తున్నాయి అనిపించింది నాకు. ఇప్పుడు నేను వాడేదైతే లోకల్ బ్రాండ్ అనమాట. Very very cheap and best అదే ఇదనమాట. ఈ ప్యాన్ అయితే చాలా బాగుంది. ఇది నేను త్రీ హండ్రెడ్ ఏమో పెట్టి తీసుకున్నాను, వెరీ లాంగ్ బ్యాక్. బట్ చాలా తక్కువగా యూస్ చేశాను. చాలా బాగా వస్తుంది దోశ, దానిపైన చాలా పలుచగా ఉంటుంది ప్యాన్ అయితే. అండ్ ఇవన్నీ పాతవన్నమాట. ఇంకొకటి కూడా ఉంది చాలా పెద్దది, అది లోపల పెట్టేశాను, తీసి మీకు చూపించలేక చూపించట్లేదు అంతే. నైట్ డిన్నర్ కోసం నేను ఇక్కడ బ్రింజాల్ గ్రేవీ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను కొంచెం ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ పచ్చి కొబ్బరి ఇవన్నీ మిక్స్ చేసి చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల కర్రీ. అండ్ తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. నార్మల్గా మనం కర్రీ ఎలా చేస్తామో అలాగే, కాకపోతే పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి మాత్రమే ఎక్స్ట్రా వేస్తున్నాం అంతే.
ఈ కర్రీ చేయడం చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. అండ్ మేము డిన్నర్ చేసేసి ఇంకా నిద్రపోయాము. ఇదంతా వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీకి అనమాట. ఫైవ్ థర్టీకి నేను నిద్ర లేచాను. ఫైవ్ థర్టీకి నిద్ర లేవగానే బయటికి వెళ్ళాలంటే కొంచెం భయం వేస్తుంది కారిడార్లోకి. సో అందుకని నేను ఇంట్లో వర్క్సే చేసుకుంటూ ఉంటాను కొంచెం తెల్లవారే వరకు. లైక్ సిక్స్ సిక్స్ థర్టీ అయితే అందరు లేస్తారు కదా, సో అప్పుడే బయటికి వెళ్తాను అనమాట. సిక్స్కి అయితే వెళ్తాను, పర్వాలేదు. ఆలోపు నేను కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నాను. ప్రొద్దున్నే లేచి గుమ్మం ముందు ముగ్గు పెట్టి గడప కడిగి ఇలా ముగ్గులు వేస్తే ఎంత బాగుంటుందో కదా, చాలా అందంగా ఉంటుంది అండ్ చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది మనకి. ఇంట్లో పూజ చేసినప్పుడు కూడా అలాగే ఉంటుంది. అండ్ నేను ఇక్కడ యూస్ చేసేది రైస్ ఫ్లోర్ అనమాట, బియ్యం బియ్యం పిండి బియ్యం పిండి మాత్రమే యూస్ చేస్తాను. అప్పుడప్పుడు కుదరినప్పుడు చాక్ పీస్తో ముగ్గు వేస్తాను, కానీ గడప మీద మాత్రం ఖచ్చితంగా బియ్య పిండితోనే వేస్తాను. చాలా సింపుల్గా ఒక ముగ్గు అయితే వేసేసాను ఇక్కడ. అండ్ బయట చూస్తే తెల్లవారిపోయింది చూడండి. అండ్ స్టవ్ మీద నేను రైస్ ఫ్లోర్ని కొంచెం తడిపి దాంతో ముగ్గు పెడుతున్నాను. Because మనము ఇది సాఫ్ట్గా ఉంటుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం అక్కడ వంట చేసేటప్పుడు చెదిరిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం వాటర్తో తడిపి పెడితే అది ఎక్కువ రోజులు ఉంటుంది. Like three three days four days కూడా ఉంటుంది అనమాట మనం తుడవకుండా అలాగే ఉంచితే. సో అందుకని తడిపి పెట్టేశాను. పెట్టి దాంట్లో పసుపు కుంకుమ వేశాను. ఇంతకు ముందు రోజులలో అయితే మనం కట్టెల పొయ్యి మీద వంట చేసుకునేటప్పుడు ఏం చక్క ప్రొద్దున లేవగానే దాని చుట్టూరు అలికి ముగ్గు పెట్టి వంట చేస్తే కలకలలాడుతూ ఉండేది ఇల్లంతా. బట్ ఇప్పుడు సిటీస్లో లైఫ్ అండ్ అవన్నీ చేయడం కుదరదు కాబట్టి ఇంకా తప్పదు.
ఇలా అయినా కొంచెం సంతృప్తి చెందాలి. That white kitchen కాబట్టి ఇంకా కలర్స్ అవన్నీ ఏమీ వేయలేను. దీన్ని కూడా కావాలనుకుంటే కొంచెం కలర్స్ అవి వేసి టోటల్గా విలేజ్ కిచెన్ లాగా చేయొచ్చు. ఇక్కడంతా మీకు న్యాచురల్గా బర్డ్స్ సౌండ్స్ అలాగే పెట్టాను నేను, ఎలా షూట్ చేశానో అలా చూడండి. పూజ సామాగ్రి క్లీన్ చేసి పూలు తేవడానికి కిందికి వెళ్ళాను. మా అపార్ట్మెంట్లో చాలా చెట్లు ఉన్నాయన్నమాట, వాటి పూలే కోస్తూ ఉంటాము దేవుడికి పెట్టడానికి. మోస్ట్లీ నేను బయట నుంచే తెస్తాను, అప్పుడప్పుడు అలా కిందికి వెళ్తాను. మేబీ ఇది థర్డ్ టైం అనుకుంటా నేను కిందికి వెళ్ళి పూలు తీసుకురావడం. మాకు చుట్టూరా చెట్లే ఉంటాయన్నమాట, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ విలేజ్లో బ్రతుకుతున్న ఫీలింగ్ వస్తుంది. చుట్టూ చాలా చెట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను. వన్ సైడ్ మాత్రమే చూపిస్తాను, మొత్తం తిరగాలంటే అవ్వదు ఇప్పుడు. ఇది గన్నేరు చెట్టు, చాలా చిన్నగా ఉంది, ఏదో పురుగు వచ్చినట్టుంది, సరిగా పువ్వులు కూడా రాలేదన్నమాట, నల్లగా అయిపోయింది చెట్టు అంతా. అండ్ ఈ పూలు కూడా కొన్ని కోసుకున్నాను. ఇక్కడ చూడండి మ్యాంగోస్, చిన్నగా ఉంది చెట్టు మాత్రం, దానికి మ్యాంగోస్ వచ్చాయి. ఇది నేను చిన్న పిందెలుగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఎవరు కోయకుండా ఉండాలి కోయకుండా ఉండాలి అనుకుంటున్నాను, కోయలేదు ఇప్పటి వరకు, అలాగే ఉన్నాయి ఫోర్. చిన్నపిల్లలు ఉంటారు కదా అపార్ట్మెంట్లో, సో వాళ్ళు ఏమైనా తెంపుతారేమో అనుకున్నాను, కానీ ఇంతవరకు ఎవరు తెంపలేదు, అలాగే ఉంది. నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను.
పూజ కంప్లీట్ చేసేసాను. అండ్ దాంట్లో మనము సాంబ్రాణి పొగ లాంటిది వెయ్యొచ్చు, లేదంటే ధూప్ స్టిక్స్ని పెట్టచ్చు, లేదంటే దీపం వెలిగించవచ్చు. సో నేనైతే ఈరోజు జస్ట్ ధూప్ స్టిక్స్ని మాత్రమే దాంట్లో పెట్టాను. చాలా బాగుంది, దా దాన్ని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ ఇంకా నైట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని తీసి బ్రేక్ఫాస్ట్ అందరికీ ఇచ్చేసాను. అండ్ నేను కూడా అదే తిన్నాను. ఈ బ్రేక్ఫాస్ట్ చాలా చాలా హెల్దీ అండ్ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే, అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది, because దాంట్లో మిల్క్ వేస్తాము, ఫ్రూట్స్ వేస్తాము, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. అండ్ ఓట్స్, మిక్స్డ్ ఓట్స్ అయితే దాంట్లో గమ్మీస్ అవి ఉంటాయని చెప్పాను కదా, వాటి వల్ల మనకి ఇంకా కొంచెం స్వీట్నెస్ వస్తుంది అండ్ తినాలనిపిస్తుంది కూడా. నార్మల్గా రోల్డ్ ఓట్స్ ఉంటాయి కదా, అవి వేస్ట్ చేసుకుంటే కొంచెం చప్పగా ఉంటుంది, అందరూ తినలేరు. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు, స్ట్రిక్ట్గా ఉండే వాళ్ళు మాత్రమే తినగలరు. అండ్ దీనిపైన కొంచెం హనీ కూడా వేసుకున్నాను నేను, కొంచెం టేస్ట్ ఉంటుందనేసి. చూస్తుంటే యమ్మీ యమ్మీగా ఉంది కదా, వెంటనే తినేయాలనిపించింది నాకు, వెంటనే తినేసాను. పూజ కంప్లీట్ అవ్వగానే ఫస్ట్ నేను తినేసాను అనమాట. ఏంటో నైట్ కొంచెం తక్కువ తిన్నట్టున్నాను, మార్నింగ్ లేవగానే చాలా ఆకలేసింది. ఇంకా తిన్న తర్వాత నేను భగవద్గీత చదవడం స్టార్ట్ చేశాను. కా కాసేపు చదువుకొని ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. అండ్ భగవద్గీత క్లాసెస్ పెండింగ్లో ఉన్నాయి పిల్లలకి, నేను అపార్ట్మెంట్లో చెప్తున్నాను కదా, వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడైతే మొత్తం ఈ సెవెన్ హండ్రెడ్ శ్లోకాస్ని వీళ్ళకి బై హార్ట్ చేయించాలి అనుకుంటున్నాను. చూడాలి ఎప్పుడవుతుందో ఏంటో. మా ఇంట్లో ఓట్స్ తినని వాళ్ళు కూడా ఉన్నారు, సో వాళ్ళ కోసం ఈ చిట్టి దోశలు అనమాట. వీటిని ఏమనొచ్చు అంటే ఏమనొచ్చు, ఊతప్పం అంటారు కదా, అదనొచ్చు. బట్ దీన్ని ఇంకా కొంచెం హెల్తీగా చేయాలంటే దానిపైన కొంచెం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అవన్నీ వేసి ఇవ్వచ్చు.
కాఫీ తాగేసిన తర్వాత నేను నా డ్రెస్ స్టిచ్ స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ నాకేమీ రాదు, నేను ఎక్కడ నేర్చుకోలేదు, యూట్యూబ్లోనే చూసి స్టిచ్ చేశాను అనమాట. ఒక లెహంగా ఓనీ కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ డ్రెస్ కూడా నేనే స్టిచ్ చేశాను. అండ్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. అండ్ వీటికి స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్నీ కూడా నేను ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేశాను. అది కొంచెం టఫ్గా ఉంటుంది కదా, అయినా సరే కొంచెం టైం తీసుకొని జాగ్రత్తగా కుట్టుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చాయి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇదనమాట బ్యాక్ నెక్, ఇది వచ్చేసి టాప్ అంతే. అండ్ ఈ పని అవుతుండగానే మా ఇంట్లో ఇంకా కొన్ని వర్క్స్ కూడా జరిగాయి. అదే అండి, ఇది స్విచ్ బోర్డ్స్ అక్కడక్కడ ఇంకా ఫిట్ చేయని ఉన్నాయన్నమాట. సో వాటిని అయితే ఫిట్ చేయించాను ఈరోజు. ఈ పని కూడా అయిపోయింది. అండ్ కాలింగ్ బెల్ పెట్టక చాలా డేస్ అయిపోయింది. ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి కాలింగ్ బెల్ లేదు మాకు. అది పెట్టాలంటే వుడ్ వర్క్ చేసిన వాడు ఏం చేశాడంటే మొత్తం అంతా క్లోజ్ చేశాడు, ఏమీ వైర్స్ బయటికి ఇవ్వకుండా. సో దానికి ఇన్ని డేస్ టైం పట్టింది. సో ఫైనల్గా అది కూడా ఫిక్స్ చేసేసాము. అండ్ టెడ్డీ బేర్స్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. వెయ్యొచ్చా లేదా అని నన్ను అడక్కండి, నేనైతే వేసేసాను. అవి ఎలా వస్తాయో ఏంటో తెలీదు. నా ఉద్దేశం ఏంటంటే ఇవి ఉన్నా పోయినా పెద్ద ఏమీ ఫరక్ పడదు అనేసి దాంట్లో అయితే వేసేసాను. అండ్ ఈవినింగ్ బయటకు వచ్చాను జిమ్కి వెళ్ళడానికి. అప్పుడే నాకు ఈ అద్భుతమైన ఆకారం కనిపించింది ఆకాశంలో. అండ్ ఈరోజు ఏంటంటే twenty second twenty second night తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి సోలార్ సిస్టంలోని కొన్ని స్టార్స్ బ్రేక్ అయ్యి కింద పడిపోతున్నాయని, వాటిని చూసి మనం ఏది కోరుకుంటే అది జరుగుతుందని అలా సరదాగా టెర్రస్ పైకి వెళ్ళాము. సో వెళ్ళి అక్కడ ఒక కోరిక కోరుకొని ఏం చక్క వాకింగ్ చేసి కిందికి వచ్చేసామన్నమాట. That's it. And this is all for today. And next ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Thank you for watching. Bye.